Vemulawada సరస్వతి శిశు మందిర్లో బుధవారం సాయంత్రం వార్షికోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పరీక్షలు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను ఉపాధ్యాయులు అభినందించారు. ఈ కార్యక్రమంలో బోయినపల్లి బీసీ వెల్ఫేర్ పాఠశాల ప్రిన్సిపాల్ జిన్నా సత్యనారాయణ రెడ్డి, పాఠశాల అధ్యక్షులు యాచమనేని శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు డాక్టర్ కోయినేని రాజేందర్, కార్యదర్శి మోటూరి మధు, సమితి కోశాధికారి నమిలికొండ నరహరి, పూర్వ ప్రధానాచార్యులు చిలకగట్టు పాఠశాల ప్రధానాచార్యులు మ్యాన రాంప్రసాద్ తో పాటు విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, నిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెళ్ళమ్మ.
విద్యార్థి విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శిశు మందిర్ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. శిశు మందిరాలంటేనే ఉత్తమ పౌరులను, దేశభక్తులను తయారు చేసే కర్మాగారాలు. ఇటువంటి కర్మాగారాల్లో తయారైన విద్యార్థులు దేశ సేవకి అంకితమై పని ఎప్పుడైనా ముందుంటారు పనిచేయడానికి. అదేవిధంగా సంస్కృతి సంప్రదాయాలంటే శిశు మందిర్ విద్యార్థులకే అలవడతాయి. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఇక్కడ అటువంటి వాతావరణం ఉంటుంది. ఇక్కడ ఉన్న మాతాజీలు కానీ ప్రధానాచార్యులు, ఆచార్యులు అందరూ అటువంటి సంస్కృతిని పిల్లలకు నేర్పి భవిష్యత్తులో భావి భారత పౌరులుగా, దేశానికి సేవ చేసే వ్యక్తులుగా వారిని ఒక సుశిక్షణ సైనికులుగా తయారు చేసాం శిశుమందిరం సాధ్యం. కాబట్టి పట్టణ ప్రజలందరికీ తెలియజేసే విధంగా అందరూ శిశుమందిర్కు పిల్లల్ని ఒకసారి అది చూడండి, ఇక్కడ సంస్కృతి ఏ విధంగా ఉంది చూడండి, ఇక్కడ ఎటువంటి పాఠాలు నేర్పుతున్నారో ఒకసారి చూడండి. ఇంగ్లీష్ మీడియంలో కూడా అద్భుతమైన పాఠాలు ఇక్కడ నేర్పిస్తున్నారు. అందుకని పట్టణ ప్రజలందరూ సహకరిస్తే మన దేశ భవిష్యత్తులో మీరు కూడా పాలు పంచుకుంటూ ఒక ఉత్తమ పౌరులుగా మీ పిల్లల్ని తయారు చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా శిశు మందిర్లో పిల్లలను మీరు చదివించినందుకు చాలా గర్వపడుతున్నారని తెలియజేస్తూ మీరందరి సహకారం, పట్టణ ప్రజల సహకారం శిశు మందిర్కి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
శ్రీనివాస్ గారు చదువుకునే సమయంలో నేను చెప్తున్నాను, అయితే విజయవాడ పోతే మంచి ఎంబీబీఎస్ కాలేజ్ ఉన్నది శ్రీ చైతన్య, లేకుంటే గుంటూరు పోతే నారాయణ కాలేజ్ ఉన్నదని చెప్పేది. అలాంటి విజయవాడ లోపల శ్రీ చైతన్య కాలేజీ యొక్క ప్రిన్సిపాలు ఇట్లా మంచిగా గ్రౌండ్లో అటు ఇటు తిరుగుతుండ్రు. అది ఐదు అంతస్తుల బిల్డింగు. తిరుగుతూ ఉంటే ఆ ఈవినింగ్, అంటే అది రెసిడెన్షియల్ కాలేజ్ కాబట్టి ఈవినింగ్ అందులోకెళ్ళి ఒక్కొక్క రూమ్ నుంచి అందరు పిల్లలు నైట్ భోజనం చేయడానికి వస్తున్నారు, రెసిడెన్షియల్ కాబట్టి. అలా చూస్తూ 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 ఏ బాబు ఇటా అన్నాడు. ఒక బాబుని పిలిచాడు. ఏంది సార్ అని నేను భయపడుకుంటూ దగ్గరికి వెళ్ళాడు. ఏ వెరీ గుడ్ బాబు, వెరీ గుడ్, ఎక్కడ చదివి వచ్చావు అని అన్నాడు. నేను ఖమ్మం శిశు మందిర్లో చదివిన ఆచార్య అని అన్నాడు. అదేరా నీకున్న మిగతా ఐదు రూమ్లో ఉన్నటువంటి భేదము, మిగతా ఐదు రూమ్లో ఉన్నటువంటి ఏ విద్యార్థి ఫ్యాన్ బంద్ చేయలే, లైట్ బంద్ చేయలేదు, పళ్ళెం పట్టుకొని ఊరికి వచ్చిర్రు భోజనానికి. నువ్వు ఫ్యాన్ బంద్ చేసి లైట్ బంద్ చేసి పళ్ళెం పట్టుకొని భోజనానికి వచ్చినావు. ఈ భేదం ఎందుకు వచ్చింది అంటే నువ్వేదో మంచి స్కూల్లో చదివచ్చిన విద్యార్థి అని అర్థమై పిలిచాను, నువ్వు భోజనం చెప్పు అన్నాడు. కాబట్టి ఇంతకుముందు ఇక్కడ ఎవరో ఆచార్య ఇక్కడ మన కార్యదర్శి గారు మాట్లాడితే ఏమన్నారంటే, ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఇక్కడ చదివి టెన్త్ క్లాస్ చదివి వెళ్ళిన అమ్మాయి ఫస్ట్ వచ్చిందని చెప్పారు. బేస్మెంట్ మంచిగా ఉన్నట్టయితే బిల్డింగ్ ఆగుతుంది ఎన్నో రోజులైనా. ఆ బేస్మెంటే శిశు మందిరం. బేస్మెంట్ మంచిగా లేకుంటే బిల్డింగ్ మంచిగా కట్టినప్పటికీ ఆగది. కాబట్టి ఈ బేస్మెంట్ అయ్యేటువంటి విద్యార్థి యొక్క దశ మంచిగా ఉండాలి. అందుకొరకు మనం శిశు మందిరాల్లో చదివించాలి.